కేంద్ర ప్రభుత్వ విద్యా మంత్రిత్వ శాఖ ఇన్నోవేషన్ సెల్, అఖిల భారత సాంకేతిక విద్యా మండలి ఏఐసిటిఈ జాతీయ స్థాయిలో నిర్వహించిన స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ 2025 గ్రాండ్ ఫినాలే ముగిసింది. మంగళవారం కిస్ కళాశాలలోని రామానుజన్ సెమినార్ హాల్లో ముగింపు కార్యక్రమం నిర్వహించారు. 2 రోజుల పాటు 18 టీంలకు చెందిన 126 మంది విద్యార్థులు ప్రాబ్లమ్ స్టేట్మెంట్లకు కనుక్కున్న పరిష్కారాలను జ్యూరీ మెంబర్లు ఎవాల్యుయేట్ చేసి ఒక్కో ప్రాబ్లం స్టేట్మెంట్లో ఒక్కొక్కరికి విజేతగా ప్రకటించారు. ఒక్కొక్కరికి బహుమతి రాగా, ఇండియన్ హెరిటేజ్ అండ్ కల్చర్ విభాగంలో మాత్రం రెండు టీంలు బహుమతులు గెలుచుకున్నాయి. హ్యాకథాన్లో గెలుపొందిన జట్లకు ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆంధ్రకేసరి విశ్వవిద్యాలయం వీసీ ప్రొఫెసర్ డివిఆర్ మూర్తి ఒక్కో టీంకు 1.50 లక్షల నగదు బహుమతి అందజేశారు. గెలుపొందిన జట్టులోని విద్యార్థులకు విద్యా సంస్థల అధినేత డాక్టర్ నిడమనూరి సూర్య కళ్యాణ్ చక్రవర్తి, ఎగ్జిక్యూటివ్ వైస్ చైర్మన్ డాక్టర్ నిడమనూరి గాయత్రీదేవి ప్రత్యేక అభినందనలు తెలిపారు. విద్యార్థులకు ఇలాంటి హ్యాకథాన్లు ఎంతగానో ఉపయోగపడతాయని అభిప్రాయపడ్డారు. ముఖ్య అతిథి వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ డివిఆర్ మూర్తి మాట్లాడుతూ కొత్త కొత్త ఆవిష్కరణలకు ఇవి దోహదపడతాయని వివరించారు. రెండో రోజు వివిధ నోడల్ సెంటర్లలోని పోటీదారులను ఉద్దేశించి కేంద్ర మంత్రి సుకాంత మజుందార్ మాట్లాడారు. హ్యాకథాన్ గురించి ఆయన వివరించారు. ప్రధాని మోడీకి సంబంధించి ప్రత్యేక వీడియోను ప్రదర్శించారు. అనంతరం కొంతమంది విద్యార్థులతో కేంద్ర మంత్రి ముచ్చటించారు. కార్యక్రమంలో ఏఐసిటిఈ తరపున నోడల్ ఇన్ఛార్జ్ డాక్టర్ శృతి భార్గవ చౌబే, కళాశాల principal doctor YV Hanumantharao, DPSR director doctor Subbarao, convener doctor Bujjibabu, co convener doctor KVB Bhargav, quiz విద్యా సంస్థల సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Please come.
Yeah, okay. Okay, okay. Yeah, okay.
Yeah.
थोड़ा इस तरफ आओ।
Invite our chief guest, Dr. Professor DVR
Madam not coming.
Now we request our team.
All of you, all the participants, this is only team 500 submission and 5 shortlist. It's really a hard competition. So guys, everyone tried hard. All the best for your future. All.
ఈ కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ఎడ్యుకేషన్ మినిస్టర్ వాళ్ళు ఇచ్చినటువంటి ప్రోగ్రాం ప్రకారం ఏంటంటే స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ అనే ప్రోగ్రామ్ ఇక్కడ 36 గంటల సేపు ఈ క్విజ్ కాలేజీలో కండక్ట్ చేశారు నిన్న ఈ రోజు కూడా. దీంట్లో చాలా టీమ్స్ దేశం మొత్తం నుంచి యంగ్ టీమ్స్ చాలా కాలేజీల నుంచి వచ్చి ఇందులో పార్టిసిపేట్ చేసి వాళ్ళు ఏవైతే కొత్తవి కనుక్కున్నారో వాళ్ళ రీసెర్చ్లో కానీ వాళ్ళ తాలూకా చదువుల్లో కానీ, అంటే పార్ట్ ఆఫ్ their education ఏవైతే కనుక్కున్నారో అవి ఎగ్జిబిట్ చేయడానికి ఇక్కడ చూపించడానికి వచ్చారు. 4 టీంలు ఇక్కడ ప్రైజెస్ గెలుచుకుని ఒక్కొక్క టీంకి 1.5 లక్షల చొప్పున ప్రైజెస్ ఇచ్చారు. ఇది అయితే ఎందుకు ఇటువంటి టైప్ ఆఫ్ ఇన్నోవేటివ్నెస్ అంటారు, అంటే కొత్తదనాన్ని ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు అంటే భారతదేశంలో మనం ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఈ కొత్తదనాన్ని కనుక్కుని చూపించినట్లయితే మన కంట్రీకి ఇది అభివృద్ధిలో దోహదకరంగా ఉంటుందనే ఉద్దేశంతో మనం ఇది ఎంకరేజ్ చేస్తున్నారు ఒకటి. రెండోది ఏంటంటే వికసిత్ భారత్ అంటే 2047 వరకు మనం ఇటువంటి ప్రోగ్రాంలు చేయాలనే దాని కింద ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇటువంటి ప్రోగ్రామ్స్ని ఎంకరేజ్ చేస్తున్నారు ఒకటి. దీనివల్ల నేర్చుకున్న విషయం ఏంటంటే ఇక్కడ వచ్చిన టీములు ఏమవుతారంటే ఒక్కొక్కరు ఏవైతే కొత్తదనాన్ని వాళ్ళు కనుక్కుని చూపించారో దాని ద్వారా ఏమవుతుందంటే మిగతా వాళ్ళు కొత్త విషయాలు నేర్చుకోవడానికి అవకాశం ఒకటి ఉంటుంది ఒకటి. దీంతో పాటు కూడా ఏమవుతుందంటే ఈ పిల్లలకి కొత్త రకమైన విషయాలు అంటే రాబోయే రోజుల్లో ఏమవుతుందంటే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒకటి, తర్వాత దేశంలో ఎనర్జీ ప్రాబ్లమ్స్కి లేదా అంటే కల్చర్ అంటే ఒక రకంగా చెప్పాలంటే సంస్కృతి వీటిలో భాగం కింద కూడా కొంత మనం నేర్చుకోవాల్సింది నేర్పవలసిన బాధ్యత మన మీద ఉంది కనుక ఇటువంటి స్టూడెంట్స్ వాళ్ళకు ఉన్నటువంటి తెలివితేటలు కొత్త ఇన్నోవేటివ్నెస్ అంటారు, అంటే కొత్తతనాన్ని వాళ్ళు ఇక్కడ చూపించి ప్రదర్శించారు. అది మనం అభినందనీయమైన ప్రోగ్రామ్ కింద మనం గ్రహించవలసిన అవసరం మన మీద ఉంది. వాళ్ళు ఎంకరేజ్ చేయాల్సిన బాధ్యత కూడా మన మీద ఉన్నది మనం గుర్తుపెట్టుకోవాలి.
I am from basically Muradabad and my university name is Tirthankar Mahavir University. First, thank to Mr. Dibakar Pathak sir. First, this is how to maintain a model and how to encourage me to innovate. And second, thanks to Dr. Preeti Rani, my mentor, and heartfelt congratulations to all my team member and my university. Thank you.
I am from Tirthankar Mahavir University, Moradabad, and this is my complete team. We work on the Solar Master, and for the Solar Master, like we are enhancing the efficiency of the solar panel by rearranging the switches. And in the 36 hour, my whole team that did not sleep and like any single hour, and they did the hard work. So this is their hard work which comes true. Thank you.